ఇప్పుడు మనకి ఎలక్షన్లు జరుగుతున్నాయి కదా, ఈ సందర్భంలో నోటా గురించి కొంత ముచ్చటించుకుందాం.
ఓకే, డన్, షూర్, నేను రెడీ. అండ్ నా దగ్గర పాయింట్స్ కూడా ఉన్నాయి.
Very very good, very good.
ఇది మనిషి బాగుండడం గురించి, దాని నిర్వచనం.
మనిషి బాగుంటుంది అది.
ఓకే.
ఆ నిర్వచనంలో తన గురించి, సమాజం గురించి, ప్రకృతి గురించి సరైన జ్ఞానం.
అవును
ఇక్కడ నోటా అనే పాయింట్ సమాజం యొక్క ఒక పరిస్థితిలో కనుక వినపడుతుంది.
అవును అవును,
ప్రజాస్వామ్యం, ఎన్నికలు, నోటా, ఇదంతా కూడా సమాజం యొక్క గురించి.
సమాజం.
మనిషి బాగుండటంలో మనిషికి నోటా విషయంలో సరైన జ్ఞానం ఏదై ఉంటుంది?
ఓకే.
ఏది సరైన జ్ఞానం అయితే బాగుంటుంది?
సరే, నేను చిన్న ఇంట్రడక్షన్ ఇస్తాను సార్. మనకి ఎలక్షన్స్ ఇవన్నీ కూడా 1952 నుంచి స్టార్ట్ అయినాయి. సో అప్పటి నుంచి ఇప్పటి వరకు చూసుకుంటే కనుక డెవలప్మెంట్ వచ్చింది, దాంతోపాటు సమాజం నాశనం అవడానికి కూడా కారణాలు పెరుగుతూ వచ్చినాయి సార్. సింపుల్గా చూస్తే కరెక్ట్, వాటర్ ఏంటి, soil, air pollution, plastic pollution, అలాగే చిన్నపిల్లలు ఏదైనా ఫుడ్ తింటుంటే కనుక షుగర్ క్వాంటిటీ ఉంటుంది అండ్ ఫుడ్ క్వాలిటీ పడిపోతుంది, పెస్టిసైడ్స్ వాడుతున్నారు, అబ్బో చాలా.
సపోజ్ వాటర్, అనేక అంశాలు ఉన్నాయి.
సో ఇంత దరిద్రంగా ఏది ఇప్పటి వరకు ఎన్నో గవర్నమెంట్స్ మారినాయి అండ్ ఎంతోమంది లీడర్స్ చూస్తున్నాము. వీళ్ళ వలన
సమాజం అంతటికీ అవసరమైనటువంటి కనీస అవసరాల విషయంలో మనం బ్యాక్ అయి ఉన్నాం.
ఎస్ అదే నోటా వలన సమాజం బాగుపడుతుందా అనే ప్రశ్న వస్తే కనుక నేను మటుకు ఖచ్చితంగా నోటా వలన సమాజం బాగుపడే అవకాశం చాలా చాలా మెరుగవుతుంది సార్.
అంటే సమాజం ఇక్కడ బాగుపడతామంటే నోటా విషయంలో మంచి పరిపాలన మనం సాధించుకోగలం అని ప్రతిపాదిస్తున్నావు నువ్వు.
ఎస్, అంటే నోటా ఏం చేస్తుందంటే, అంటే నిలబడే అభ్యర్థిని పర్ఫెక్ట్గా ఉండేవాడినే మాత్రమే ఉంచుతుంది, కానీ మిగతా వాళ్ళందరినీ ఎలిమినేట్ చేస్తూ వెళ్ళిపోతుంది.
అయితే ఇప్పుడున్న నోటా ఇప్పుడున్న యాజ్ it ఈజ్గా కాదు, దాంట్లో మార్పులు చేర్పులు, కొన్ని మంచి రెగ్యులేషన్స్ రావాలి.
ఎస్
అది రావాలంటే ప్రజల్లో చైతన్యం పెరగాలి, ప్రజల్లో అవగాహన పెరగాలి, ప్రజలు దాని గురించి డిమాండ్ చేయాలి.
ఎస్.
అప్పుడు జరిగితే కానీ జరుగుతుంది. కరెక్ట్, బాగుంది.
అయితే ఒకటి, ఇంత జరిగితే ఇంత మంచి జరుగుతుందనే ఒక పాయింట్ ఉంటే, ఈ కొంతమంది యూట్యూబర్స్, నేను రీసెంట్గా చూస్తున్నాను యూట్యూబర్స్ లైక్ చాలామంది, అండ్ ఇంకా కొంచెం మేధావిగా కనిపించే చివరికి తులసి చంద్ గారు కూడా ఈ నోటా వలన ఏం ఉపయోగం లేదు, నోటాకి ఓటేస్తే కనుక అనవసరంగా ఓటుని వృధా చేసుకుంటారు.
అసలు ఆ బటనే అనవసరం అనే స్థాయిలో కొంతమంది ఉన్నారు.
అవును, నోటా వచ్చేసరికి అడ్వాన్స్మెంట్ అయ్యి అప్గ్రేడ్ అయ్యి సూపర్ పవర్గా తయారైతే కనుక, అంటే దానిలో ఉండే రూల్స్
అంటే సూపర్ పవర్గా తయారవటం అంటే, నోటా సూపర్ పవర్గా తయారవటం అంటే నోటా వలన ఆ రూల్స్ అండ్ రెగ్యులేషన్స్లో ఎంత శక్తివంతం అవుతుందంటే మనకు మంచి పరిపాలన లభించడానికి అదొక మంచి కారణం అవుతుంది.
మంచి. ఎస్ కరెక్ట్. ఎవరైతే నీతి తక్కువగా ఉండి, నీతి లేకుండా ఉండి, అలాగే డబ్బు సంపాదించడానికే ఈ politics లోకి వచ్చి అభ్యర్థి
అంటే రాజకీయ వ్యాపారం అయిపోవటం.
అలాంటి వాళ్ళు ఎవరైతే కనుక ప్రత్యర్థిగా నిలబడదాం అనుకుంటున్నారో వాళ్ళందరికీ కూడా బ్రేక్ అవుతుంది సార్. వాళ్ళందరూ ఎలిమినేట్ అయిపోతారు.
ఒక విధంగా రాజకీయం వ్యాపార రంగం నుంచి సేవా రంగంగా టర్న్ అప్ అవుతుంది,
ఎస్, అంటే ఇంకా ఎంత పర్ఫెక్ట్ చెప్తానంటే ఈ రూల్స్ ఏవైతే కనుక ఇంప్లిమెంట్ అయితే, ఏది నోటాలో స్ట్రాంగ్గా ఇంప్లిమెంట్ అయితే కనుక సమాజానికి మంచి చేద్దాము, డెవలప్ చేద్దామని అనుకునేవాడు మాత్రమే రాగలడు తప్పించి అలాంటి వాడు మాత్రమే రాగలడు.
మిగులుతారు.
అసలు అభ్యర్థి అలాంటి వ్యక్తి మాత్రమే రాగలడు. ఇంకోడు వస్తే కనుక నోటా వలన ఆటోమేటిక్గా బయటికి తొలగించబడతాడు, అంటే ఎలిమినేట్ అయిపోతాడు సార్.
ఆ విధంగా రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ మారాలి.
ఎస్, అది నోటాలో ఇంప్లిమెంట్ చేసుకుంటే ఖచ్చితంగా ఇలా జరుగుతుంది. ప్రజల్లో నోటా గురించిన
అప్పుడు నోటాకి కావాల్సినటువంటి రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ మార్చడానికి డిమాండ్ వస్తుంది.
ఎస్, అలా మారిందనుకోండి, రూల్స్ గొప్పగా పెరిగినాయి అనుకుందాం నోటాలో, ఎవరు వస్తారంటే మంచిగా ఉండేవాళ్ళు వస్తారు, తప్పదు. లేకపోతే వాళ్ళు డబ్బులు పోగొట్టుకుంటారు, వాళ్ళు వచ్చినా డబ్బులు పోగొట్టుకుంటారు.
ఒకసారి రెండుసార్లు జరుగుతుంది, మూడోసారి రాదయ్యా.
సో సరే, కొంతమంది వచ్చేసరికి లాజిక్గా ఏమన్నారంటే నోటా వచ్చేసరికి మెజారిటీతో గెలిచినా కానీ సరే మళ్ళీ రీ ఎలక్షన్స్ పెట్టామనుకుందాము, అప్పుడు కూడా మళ్ళీ నోటానే మెజారిటీ అయితే ఇలా ఎన్నిసార్లు రీ ఎలక్షన్స్ పెడతాము అని అన్నారు.
ఇది ఊనే ఊహాత్మకమైనటువంటి భయమే తప్ప ఇలా జరగడానికి అవకాశం లేదు.
లేదు, అది ఎందుకు లేదు?
ఎందుకంటే 2013లో నోటా సమయం వచ్చింది, 2024 ఈ 11 ఏళ్లలో అట్లాంటి ప్రమాదాలు ఏమీ జరగలేదు.
అవును
జరగటానికి అవకాశం లేదనేది మన హ్యూమన్ నేచర్ని గమనిస్తే తెలుస్తోంది.
అవును, ఎట్ ప్రజెంట్ ఉన్న నోటానే చూసుకుందాము. దీనికి కూడా కొంత విలువ ఉంది సార్.
విలువ ఉంది
ఇప్పుడున్న నోటాకు కూడా కొంత విలువ ఉంది. మేబీ చాలామంది యూట్యూబర్స్కి ఈ విషయం తెలియదు, మేబీ గమనించలేదేమో. చూడండి, 100 ఓట్లు ఉన్నాయి అనుకుందాము. సో అందులో 90 ఓట్లు వచ్చేసరికి నోటాకి పడింది అనుకుందాం.
అనుకుందాం,
అండ్ మిగతాది 4 ఓట్లు ఒకళ్ళు పడింది ఒక అభ్యర్థికి, ఇంకొక 6 ఓట్లు ఇంకొక అభ్యర్థి పడింది. సో అప్పుడు 6 ఓట్లు పడిన అభ్యర్థే గెలుస్తాడు.
గెలుచేటట్టు ఇప్పుడు రూల్స్ ఉన్నాయి.
ఇప్పుడు రూల్స్ ఉన్నాయి. సో నోటాకి వచ్చేసరికి వాల్యూ లేదన్నట్టు అనుకుందాం కాసేపు. లేదు లేదు, యాక్చువల్గా వాల్యూ ఉంది సార్. అంటే ప్రజలకి నోటా ఇంట్రెస్ట్ అయ్యి నోటాని గెలిపించుకున్నారు, కానీ రూల్స్ ప్రకారంగా అతను గెలిచాడనేది ఖచ్చితంగా కామెంట్ చేస్తారు.
అర్థమవుతుంది. అతను అనుకోకుండా వచ్చే రూల్స్లో ఉన్నటువంటి లొసుగు వల్ల అతను ప్రజాప్రతినిధి అయ్యాడు తప్ప అతను అర్హుడు కాదు, సరైన వాడు కాదని మన ప్రజలు నిర్ణయించుకున్నాం అని అర్థమైపోతుంది వాళ్ళందరికీ.
ఎస్, అది ఎస్ ఎస్. చిన్న ఎగ్జాంపుల్ చెప్పేదా సార్. ఇప్పుడు 10th class వాడు కాపీ కొట్టి పాస్ అయిన వాడికి తర్వాత విలువే ఉంటుంది సార్. నువ్వు 10th class copy కొట్టి పాస్ అయ్యావరా అని చెప్పి అనుకోరు. వాళ్ళకి అసలు విలువ ఉంటుందా? ఉండదు.
విలువ ఉండదు, ఫ్యూచరు ఉండదు.
కరెక్ట్.
అట్లాగే మనం అలాంటి పాలకుడు వలన మన ఫ్యూచర్ కూడా దెబ్బతింటుంది.
Yes, correct. అయితే ఇందులో కొంత వాదన ఉంది సార్. కొంతమంది ఏమంటున్నారంటే నోటా సంబంధించిన వాల్యూ లేదు, మీరు ఏం చేయాలంటే ఎవరైతే సమాజానికి తక్కువ హాని కలిగిస్తారో వాళ్ళని ఎన్నుకోండి.
జరుగుతున్నది అదే.
అభ్యర్థులు అందరూ చెడ్డోళ్ళేనండి, కానీ ఎవరో ఒకళ్ళు కాస్త చెడ్డ, ఎస్, తగ్గు చెడ్డవాడు, వాడిని ఎన్నుకోండి సరిపోతుంది.
తక్కువ చెడ్డవాడు.
ఈ లాజిక్ అసలు ఏంటి సార్? <laughs> మరి
అది కాదు, ఈ లాజిక్ వలన అసలు మనం ఎప్పటికీ తెరిపిడి పడలేం.
ఒక చైన్లో పడిపోతాం. కరెక్ట్,
ఎప్పటికప్పుడు తక్కువ చెడ్డవాడిని ఎన్నుకుంటాం. వీడు అధికారంలోకి వచ్చి అధికారము డబ్బు ఇవన్నీ చేతికి వచ్చేటప్పుడు వీడు పెద్ద పెద్ద చెడ్డవాడు అవుతాడు.
అంతే.
మళ్ళా మళ్ళా మొదటికి వస్తుంది మన బతుకు.
మళ్ళీ ఇంకో తక్కువ చెడ్డవాడిని మళ్ళీ ఎన్నుకుంటాం, వీడు మళ్ళీ డబ్బులు సంపాదించి పెద్ద చెడ్డవాడు అవుతాడు, మళ్ళీ ఇంకొకరిని తక్కువ ఇది ఒక చైన్లో పడిపోతాం సార్.
అది ఒక రాంగ్, ఒక విషవలయంలో తిరుగుతుంటాం అంతే.
ఈ ఎలక్షన్లో ఇతను అనుకుంటాం. కరెక్ట్. దీనికి బ్రేక్ పడాలంటే నోటా అనేది చాలా చాలా ఇంపార్టెంట్ సార్. లేకపోతే ఇలాగే మనం అనుకుంటూ ఉంటాం, ఎప్పుడన్నా మనకి ఏదైనా ప్రాబ్లం వచ్చినా కానీ.
75 ఏళ్ళు గడిచింది, ఇంకో 75 ఏళ్ళు గడిచింది, ఇట్టాగా ఉంటుంది.
సో అది ప్రాబ్లం సార్. నోటాకి ఓటేస్తే ఫ్యూచర్లో ఉపయోగం ఉండదని మీరు ఎలా భావిస్తున్నారు అనే దాన్ని కామెంట్ చేయండి. అలాగే నోటాలో రూల్స్ ఎలా ఉంటే బాగుంటుందనేది కూడా కామెంట్ చేయండి.
ఇది ఒక మంచి పాయింట్.
ఎస్,
ఎలాంటి రూల్స్ అంటే ప్రతి చేస్తే బాగుంటుంది అనేది ప్రజలను ఆలోచించమని చెబుతున్నాం.
ఇంప్లిమెంట్ చేస్తే.
దీనివల్ల మార్పులు జరగడానికి అవకాశం ఉంది.
ఎందుకంటే సార్ ఇది ఒక చిన్న చిగురు లాంటిది సార్. నోటా అనేది చిన్న చిగురు లాంటిది. ఈ యూట్యూబర్స్ వాళ్ళు చివరికి చెప్పాను కదా సార్, వాళ్ళు కూడా చివరికి నోటాకి ఓటేసి అనవసరంగా వేస్ట్ చేయకండి అంటున్నారు.
కొంతమంది మేధావులు
ఇది ఒక
తప్పు. గతాన్ని చూశారు, వర్తమానాన్ని చూస్తున్నారు. సరైన ఫ్యూచర్ని ఎలా ఉంటే మనకి అనేది పట్టించుకోవట్లేదు వాళ్ళు. సరైన ఫ్యూచర్ విషయంలో పట్టింపు లేదు వాళ్ళకి.
అవును,
గతం వర్తమానం ఒక డైలాగ్ వదిలేస్తున్నారు. చాలా తప్పు.
ఎస్,
సాంకేతిక జ్ఞానం పెరిగిన కొందికి మనం నోటాని ఉపయోగించుకునే శక్తి పెరుగుతుందని చెప్పబోతున్నావు.
అవును అవును. అది ఎలా చెప్తున్నానంటే సార్, ఇప్పుడు చూడండి, ఇప్పుడు క్రికెట్ ఉంది కదా, క్రికెట్లో అవుట్ అయ్యాడు లేదా అనేది ఎంపైర్ చెప్తాడు. కానీ జనాల్లో ఒక్కొక్కసారి అసంతృప్తి ఉంది, నా ఎంపైర్ కరెక్ట్గా డెసిషన్ తీసుకోలేదని, లేకపోతే డెసిషన్ తీసుకున్నాడని, ఇటు జట్టుకి అటు జట్టుకి
అది ఒకప్పుడు సంగతి. ఇప్పుడు లేటెస్ట్గా
డిఆర్ఎస్ వచ్చింది. అంతెందుకు సౌండ్ సంబంధించింది, బాల్ బ్యాట్కి టచ్ అయిందా లేదా అనేది కూడా తెలుస్తోంది. అలాగే థర్మల్ ఇమేజింగ్ వచ్చింది.
చాలా చాలా రూల్స్ ఇంప్లిమెంట్ అయ్యి ఇప్పుడున్న ఆడియన్స్, క్రికెట్ చూసే ఆడియన్స్కి ఎంత నమ్మకం కుదిరింది, ఎంత సంతృప్తి చెందుతున్నారు.
అంటే క్రికెట్ మీద ఉన్నటువంటి ఇంట్రెస్ట్తో మనిషి సాంకేతిక పరిజ్ఞానాన్ని ఉపయోగించుకుని ఎంత పర్ఫెక్షన్ వైపుకి వెళ్ళాడు.
అవును. ఎస్.
అట్లాగే నోటా విషయంలో కూడా సాంకేతిక పరిజ్ఞానాన్ని ఉపయోగించుకుని పర్ఫెక్షన్ వైపు వెళ్ళొచ్చు.
అది ఉపయోగించుకొని అది. ఎస్. ఎవరైతే నోటా వచ్చేసరికి ఏం పెద్ద ఇంప్లిమెంట్ అవ్వదు, రూల్స్ రావు, అందులో వేస్ట్ అది అంటున్నారు, వాళ్ళు అసలు కనీసం కూడా ఏం సార్ వాళ్ళు అట్లా ఆలోచిస్తున్నారు?
తప్పు తప్పు.
ఇంత మేధావులు ఏంటి ఇలా ఆలోచించడం ఏంటి సార్?
అంటే క్రికెట్ ఏమన్నా ఓన్ విషయం అయిపోయింది, సొంత విషయం అయిపోయింది. ఇది సామాజిక స్పృహ లేనితనం, మనిషిలో సామాజిక స్పృహ లేనితనం.
కరెక్ట్. <laughs>
ఒక విధంగా చెప్పాలంటే అందరూ బాగుండాలనేది పెదాల మీదే తప్ప హృదయాల్లో లేని పరిస్థితి.
అవును సార్.
దీని వలన మనిషి దాన్ని తేలిగ్గా తీసుకుంటున్నాడు.
అంతే కదా సార్, అంతే కదా.
ఇందాక క్రికెట్ విషయంలో ఏంటంటే దాన్ని తను ఓన్ చేసుకున్నాడు, అందుకని దాన్ని సాధన చేస్తున్నాడు.
ఎస్. అలాగే ప్రజలు నోటా సంబంధించిన కూడా కరెక్ట్గా దానికి రూల్స్ ఇంప్లిమెంట్ చేసుకోవాలి. చచ్చినట్టు అభ్యర్థి చాలా ఇబ్బంది పడతాడు. ఏది తప్పు చేయాలనుకునేవాడు, సమాజానికి చెడు చేయాలనుకునేవాడు కంపల్సరీ ఇబ్బంది పడతాడు. ఎందుకనంటే సార్ నేను చెప్పేది, ఇప్పుడు విమానం ఉంది సార్, ఏదో కొంతమంది ప్రయాణికులు చనిపోయారు కదా అని చెప్పి విమానాన్ని ఇంప్లిమెంట్ చేయకుండా ఉండిపోయారా? లేదు కదా. ఇప్పుడుండే చూడండి సార్, పాతల్లో చాలా చాలా ప్లేన్ క్రాషెస్ అయ్యేవి, ఇప్పుడు చాలా తగ్గుతూ వచ్చినాయి.
అట్లా అంతరిక్షయానం
ఈ అసలు జరగట్లేదు కూడా.
మనిషి ఆ తప్పుల్ని ఆ ప్రమాదాల్ని అధిగమించి ఎట్లా మార్పు చెందాలనేది శోధన చేస్తున్నాడు, సాధిస్తున్నాడు.
ఎస్. అలాగే ఇది కూడా.
ఆ విషయంలో సామాజిక శాస్త్రమైనటువంటి రాజకీయంలో కూడా శోధన సాధన జరగాలి.
ఎస్, అప్పుడుగానే సాధ్యపడుతుంది సార్.
అవును అవును
అది చాలా ఇంపార్టెంట్ సార్. ఫైనల్గా నేను చెప్పేది ఏంటంటే, నోటాకి ఇండియా వైడ్గా మెజారిటీ వస్తే కనుక దానికి ఒక ప్రాముఖ్యత అనేది ఉంది. దానికి అంటే ప్రజలు దాన్ని నెసెసిటీ కోరుకుంటున్నారు, దాని అవసరం తెలుస్తోంది కాబట్టి కంపల్సరీ నోటా సంబంధించిన దానిలో ఇంప్లిమెంటేషన్ అనేది తీసుకురావడం జరుగుతుంది.
జరుగుతుంది.
అది తీసుకురాకపోవడం అనేది జరగని పని, అది
తీసుకురాకుండా ఉండటం అనేది జరగని పని.
జరగదు. కంపల్సరీ నోటా సంబంధించిన దానికి బలం చేకూరుతుంది సార్. నేను ఇంతకుముందు కూడా క్రికెట్ ఇవన్నీ కూడా విమానం తయారు చేయడం దాని గురించి ఎగ్జాంపుల్స్ చెప్పాను కదా. అది ఎలా అయితే కనుక కంపల్సరీ ప్రజల అవసరాలు అవి, ఇక్కడ ప్రజల అవసరాలు తెలుస్తోంది. సో కంపల్సరీ మారుతుంది సార్, సిస్టమ్ మారుతుంది. ఇది నోటా అనేది చాలా చాలా ఇంపార్టెంట్.
ఇది ఒక అవసరం అనే సంగతి మన ద్వారా మళ్ళా సమాజంలోకి వెళుతుంది.
అది సమాజం బాగుపడుతుంది సార్. ఎంతగా బాగుపడుతుందంటే, మనం ఇప్పుడు ఇంతకుముందు ఎలా అయితే 1947 ఆ టైంలో మనం ఫ్రెష్ వాటర్ ఎక్కడ రివర్లో అయినా సరే, చెరువుల్లో అయినా సరే, గ్రౌండ్ వాటర్ అయినా కానీ జస్ట్ అట్లా తాగేయగలుగుతున్నాం కదా. మళ్ళీ ఆ కాలం వస్తుంది సార్. డెవలప్మెంట్ ఉంటుంది, ఇప్పుడున్న డెవలప్మెంట్ ఉంటుంది. అప్పుడు కాలం అప్పట్లో ఎంత ఎన్విరాన్మెంట్ కూడా ఎంత బాగుంది. సో అదేవిధంగా మంచి జరుగుతుంది సార్. సో ఇది నా ఫైనల్ కంక్లూజన్ సార్.
సంతోషం, బాగుంది.
Thank you. ఈ వీడియోని మీకు తెలిసిన వాళ్ళకి షేర్ చేయండి. ఎస్పెషల్లీ ఈ వీడియోనే అడుగుతున్నాను, ఏ వీడియోని మోస్ట్లీ నేను ఎవరికి షేర్ చేయమని అడగను, ఎందుకంటే మళ్ళీ తర్వాత ఎలక్షన్స్ జరుగుతాయి. సో దీని గురించి కొంత అవగాహన అనేది రావాల్సిన అవసరం ఉంది ప్రజల్లో. సో కాబట్టి దయచేసి షేర్ చేయడానికి ప్రయత్నించండి. ఇది మనందరి బాగు కోసం. ఈ విషయం కాస్త గుర్తుపెట్టుకోండి. చాలా చాలా thanks మీ సమయాన్ని కేటాయించినందుకు ఈ వీడియో కోసం. Thank you. Bye.